హాయ్ అండి అందరికీ, welcome to Anush Ammulu vlogs. అందరూ బాగున్నారా? మేమైతే మస్తు ఉన్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు సండే అంటే ఇంకా మా ఇంట్లో అయితే నాన్ వెజ్ ఉండదు ఈరోజు, ఎందుకంటే మేము శ్రావణ మాసం తినము. ఇప్పుడైతే నేను మామిడికాయ పులిహోర చేస్తున్నాను, అన్నం చేస్తున్నాను పులిహోర. చూడండి మామిడికాయలు ఇప్పుడు కూడా ఉన్నాయి సీజను, అంటే మనకు అన్ సీజను ఇప్పుడు సమ్మర్ కాకుండా కానీ మనకి ఇప్పుడు దొరుకుతాయి. ఇది వర్షాకాలం ఖాతా అంటారు, ఇది బాగుంటుంది, పుల్లగా పులుపు సేమ్ అదే ఉంటుంది. చూడండి నేనైతే ఒకటి తీసుకొని తురిమి పెట్టుకున్నాను. మ్యాంగో ఒకటి సరిపోతుంది, పులుపు చాలా పుల్లగా ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను బాండి పెట్టేసుకున్నా, ఆయిల్ వేసేసుకున్నాను. దాంట్లో నేను ఇప్పుడు పచ్చెనగపప్పు వేసుకుంటాను. కొన్ని పల్లీలు కూడా వేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై చేసుకోవాలి, మాడిపోనివ్వకూడదు. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ మామిడికాయ పులిహోర. కొన్ని ఆవాలు, కొంచెం జీలకర్ర. చూడండి ఫ్రెండ్స్ ఇది బాగా ఫ్రై అయింది. ఇప్పుడు పచ్చిమిర్చి కూడా వేసుకున్నాం. ఇప్పుడు కరివేపాకు రెండు పోయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే పసుపు వేస్తున్నాను. ఇప్పుడు మనం తురుము పెట్టుకున్న మామిడికాయ ఇది కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనము టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకున్నాం. చూడండి ఫ్రెండ్స్ ఇది బాగా ఫ్రై అయింది. ఇప్పుడు మనం ఇందులోకి రైస్ వేసుకుందాం. బాగా కలిపేసుకున్నాం. ఇప్పుడు పవర్ పోయింది ఇందాక ఫ్రెండ్స్, ఇప్పుడే వచ్చింది. ఇప్పుడైతే చూడండి ఎంత బాగుందో టేస్ట్, చాలా బాగుంటుంది. ఇట్లా చేస్తే మామిడికాయతోనైతే పులిహోర చాలా ఇష్టం, బాగుంటుంది కూడా. నిమ్మకాయ మీద మనకు ఈ మ్యాంగోది బాగుంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇలా కలిపేసుకోవడమే, ఇంకా అయిపోయింది, రెడీ రెడీ అయిపోయింది ఆల్మోస్ట్. మీకు కనుక మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.